హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు చిన్న వీడియో అయితే షూట్ చేశానండి. అదైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నా పూజ ఎలా ఉంటుంది, ఇది చాలా సింపుల్గా చేసుకుంటాను. నేనేం పెద్ద హడావుడి చేయను. అలాగని పెద్ద పెద్ద డెకరేషన్లు కానీ లేకపోతే పెద్ద పెద్ద పూజ వస్తువులు ఏ ఏ డెకరేషన్ కోసం కొనడం ఇట్లాంటివి అంతా అయితే నా వీడియోలో ఉండవు. అలాంటివి చూడడం కోసం వచ్చిన వాళ్ళైతే మాత్రం స్కిప్ చేసేయచ్చు వీడియోను. ఎందుకంటే నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. నాకున్నంతలో ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చేసుకుంటాను. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయం లేచిన వెంటనే ముందైతే కొంచెం ఫ్రెష్ అయిపోయి ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతానండి. ఈ మధ్య డైలీ తాగుతున్నాను. మామూలుగా పిల్లల వరకు ఇచ్చేస్తాను. అలాగే మా వారికి అయితే జీరా వాటర్ అది ఇచ్చేస్తాను. తను మెంతులు ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా, సోంపు జీలకర్ర ఇట్లా అంతా పౌడర్ చేసి పెడతాను. అది వాటర్ తాగుతారు. నేను మాత్రం ఏమీ తాగను. తాగితే కాఫీ టీ తాగుతాను, లేకపోతే ఇంకేమీ తాగను అనమాట. నార్మల్ వాటర్ తాగుతాను. ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నుంచి మాత్రం డైలీ హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా కొంచెం చల్లగా ఉంటుంది కదా వాతావరణం, దానికోసమని. ఇంకా తాగిన తర్వాత ఇల్లు బయట లోపల అంతా చిమ్మేసి తుడిచి కడిగిన తర్వాత ఇంకా నేను హెడ్ బాత్ చేసి వచ్చేసి ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఓ పక్క ప్రసాదాలు చేసుకుంటూనే పూజకి సంబంధించిన అంటే పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా శుక్రవారం రోజు క్లీన్ చేయకూడదు అంటారు కదా, మాకైతే ముందు నైన్టీన్ డేస్ మొత్తం మాకు సూతకం ఉందండి. గురువారం వరకు మాకు సూతకం ఉండిందనమాట. గురువారం రోజే పెద్ద కర్మ అయిపోయింది. ఇంకా ఆ రోజు కూడా నేను ఏమి క్లీన్ చేయలేదు. ఇంకా ఆ రోజే పెద్ద కర్మ కదా, బాగోదు క్లీన్ చేయడానికని నేనేమి క్లీన్ చేయలేదు. ఇంకా క్లీనింగ్ మొత్తం కూడా శుక్రవారం రోజే చేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను ఏమనుకున్నానంటే నెక్స్ట్ వీక్ చేసుకుందాము వర వరలక్ష్మి వ్రతం. నేను ఏమి పూజ సామాన్లు తెచ్చుకోలేదు. అలాగని ఇంట్లో క్లీనింగ్ కూడా, అంటే క్లీనింగ్ అంటే బూజులు దులపడము ఇట్లాంటి క్లీనింగ్ అంతా అయిపోయింది. పూజా రూమ్ క్లీనింగ్, దేవుడి పటాలు అట్లాంటి అంతా ఏం చేసుకోలేదనమాట ఇంకా అని అనుకున్నాను. కానీ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసానండి. ఎర్లీ మార్నింగ్ లేసి ఇంకా అన్నీ అయితే ఈరోజే చేసుకోవాలి నేను అనేసి ఇంకా నిర్ణయించుకొని మొత్తం అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఇంకా నేను స్నానం చేసి వచ్చాను కదా, ఓ పక్క ప్రసాదాలు స్టవ్ మీద పెట్టి ఖాళీ టైంలో బయట ముగ్గు పెట్టడం కానీ, దేవుడి రూమ్ క్లీన్ చేయడం, బూజులు దులపడం కూడా, బూ అంటే దేవుడి గుడి వరకు బూజులు దులపడం కూడా ఈ రోజే చేశాను అనమాట. ఇంకా అన్ని క్లీనింగ్ ఈ రోజే, దేవుడి పటాలు క్లీన్ చేసి బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ప్రసాదాలు అంతా అయిపోయింది. ఇంకా నేను కూడా డ్రెస్ వేసుకున్నాను కదా, ఫస్ట్ శారీ కట్టుకొని ఇంకా తర్వాత అయితే పూజ అన్ని ప్రసాదాలు అయితే అన్నీ చేసి పెట్టి ఒక బౌల్లో అంటే గిన్నెలలో కూడా తీసి పెట్టాను అనమాట, రెడీగా పెట్టడానికి. మా పదే పదే అటు ఇటు తిరగడం ఎందుకు అని నేను పూజలో కూర్చున్నానంటే మా వారు మా పిల్లలు ఎవరైనా అందిమంటే అందిస్తారు అన్నీ సర్ది పెడితే అనేసి. ఇక్కడైతే అమ్మవారిని అయితే పీట మీద అయితే కూర్చోబెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే పీటకి పసుపు పూసేసి మొత్తం నీళ్ళతో కడిగానండి. తర్వాత పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసేసి ఒక క్లాత్ అయితే వేసాను. ఆ క్లాత్ మీద బియ్యం వేసాను. బియ్యం వేసి మళ్ళీ పసుపు కుంకుమ అక్షింతలు వేసి అమ్మవారి ఫోటో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పెట్టి అమ్మవారిని పూలతో అట్లా అలంకరించేసి ఇంకా తర్వాత అయితే మామూలుగా రోజువారీ దీపారాధన, అలాగే అమ్మవారి దగ్గర కూడా వ్రతానికి సంబంధించిన దీపారాధన కూడా మొత్తం ఈ విధంగా దీపారాధన చేసుకుంటున్నాను. ఇక్కడ దీపాలతో పాటు తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. అనుకోకుండా చెప్పాను కదా, నాకు తులసమ్మ కొంచెం పెద్దవిడైపోతుంది అనమాట. ఇంకా ఆవిడైతే ఆ వర్షాకాలం కూడా ఇంకా రావట్లేదు, సరే అని ఇంకా తీసాను అనమాట. ముందు రోజు తీపిచ్చాను. ఆ తర్వాత ఈరోజు శుక్రవారం రోజు మాత్రం తులసమ్మను కూడా ఈరోజే నిలుపుకున్నానండి. ఈరోజే నాటాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడైతే పూజకు సంబంధించిన బుక్ తీసుకొని ఇంకా చదువుకుంటున్నాను అనమాట. ఇంకా అష్టోత్తరం అది చదువుకొని నాకు తెలిసినంతలో పూజ చేసుకొని పూజ అయితే ముగించుకున్నాను అనమాట. మా ఇంట్లో ఇలాంటి వ్రతాలు అవి ఇవి అంటే అంతగా చేయరండి మామూలుగా. అందుకని చెప్పేసి నాకు మా వాళ్ళు ఎలా వ్రతం చేసుకుంటారు అనేది అయితే నాకు తెలియదు. నేనైతే నేను చేసుకో అంటే I mean చేసుకున్నప్పటి నుంచి మాత్రం నేను ఇలా చేసుకుంటున్నాను, ఇదే కంటిన్యూ అవుతున్నాను అంతే. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా పెట్టేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి ఇంకా తాంబూలం కూడా ఇచ్చాను అమ్మవారికి. ఇచ్చి ఇంకా హారతి ఇచ్చి మా వారి దగ్గర అయితే అక్షింతలు వేయించుకున్నాను. అలాగే పిల్లలకి కూడా మేమిద్దరం కలిసి అక్షింతలు అయితే వేసామన్నమాట. ఇంకా అదంతా షూట్ చేయలేదు, అప్పుడప్పుడు మా పిల్లలు అయితే వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఇంకా నా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది మీతో ఇక్కడైతే చెప్తున్నాను. కాకపోతే ఫ్యాన్ వేశారు, అలాగే మా పిల్లలు టీవీ పెట్టుకున్నారు, అందుకని ఇంకా వాయిస్ అంత క్లియర్గా రాలేదనమాట. దానికోసమే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఎలా పూజ చేసుకున్నాను అనేది సింపుల్గా అయితే చూపిస్తున్నాను. మా ఓనర్ వాళ్ళు బయటికి వెళ్ళి పూజ సామాన్లు తెచ్చుకుంటే వాళ్ళతో పాటు గాజులు పువ్వులు తెప్పించాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మా వారు నేను ఇలా ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే మా వారైతే టెంకాయ, బెల్లము, ఇంక ఇట్లా ఆకు వక్క, అలాగే పూజకు సంబంధించిన ఇంకా మిగతా వస్తువులు అనమాట. ఇంకా అన్నీ కూడా మా వారు బయటికి వెళ్ళి తీసుకొచ్చారు. దీపారాధన ఆయిల్ కానీ ఇంక ఇవన్నీ ఈరోజే మా వారు మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా అందుకోసమని ఇంక ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. కానీ అనుకోకుండా బాగానే జరిగింది. ఇంకా నైవేద్యం కోసం అయితే పొంగల్ చేశాను, దద్దోజనం, పులిహోర, గుగ్గిళ్ళు, వడలు, పూర్ణాలు ఇట్లా సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఆరు రకాలు ప్రసాదాలు చేశాను. అలాగే ఒక రకం వచ్చేసి కొన్ని పండ్లు ఉంటాయి కదండి ఇంట్లో ఎలాగో అమ్మవారి కోసం తెప్పించిన పండ్లు, ఇంకా పండ్లు అయితే పెట్టేసి ఈ విధంగా తాంబూలం అయితే ఇచ్చుకున్నాను అనమాట అమ్మవారికి. నాకున్నంతలో ఇలా సింపుల్గా చేసుకున్నాను. అబ్బబ్బా, యూట్యూబర్స్ చూపించే వరలక్ష్మి వ్రతానికి నీ వరలక్ష్మి వ్రతం ఎందుకు సరిపోదు అంటారా? నాకైతే ఇంతే చేతనవుతుంది, సో నేను ఇంతే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే అగరబత్తులు పెట్టానా, అమ్మ చీర పోయింది పో అనుకున్నాను, పెద్ద అపశకునంలాగా అనిపించింది. కానీ తీరా చూస్తే అమ్మయ్య అనిపించింది అనమాట. చీర మీద ఏమీ పడలేదు, అయితే అటు సైడ్కి పడిపోయింది అగరబత్తుల పొడి. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం ఊపిరి పీల్చుకున్నాను అనమాట. ఏదైనా పూజలో చిన్న అపశ అపశకనం జరిగినా సరే ఏదో మనసంతా బాధగా అనిపిస్తుంది అనమాట. అనుకోకుండా జరుగుతుంది, ఎవరికైనా కామనే, కాకపోతే బాధగా అనిపిస్తుంది కదా. సో కానీ నాకైతే ఈరోజు ఈ రోజుకి ఈరోజు క్లీనింగ్ స్టార్ట్ చేసి పూజా వస్తువులు తెచ్చుకొని అన్నీ తెచ్చుకున్నా సరే నాకైతే బాగా జరిగింది. నేను పూజ చేసి కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నా, I mean పూజ చేయక ముందుకు రెడీ చేసుకొని కాళ్ళకు పసుపు పెట్టుకుంటుంటేనే మా ఓనర్ గారు వచ్చి తాంబూలానికి పిలిచారు. అక్క నాకు ఇంకా పూజ అవ్వలేదు, అయిన తర్వాత వస్తాను అంటే అలాగే రామ్మా అని చెప్పారనమాట. ఇంకా తనైతే పిలిచి ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళాను. జెస్సీని కూడా రమ్మన్నారు. ఇద్దరము అయితే వెళ్ళి ఇంక ఇక్కడైతే మాట్లాడుతున్నాము. ఇంకా ఆ తర్వాత అక్క దగ్గర తాంబూలం తీసుకొని ఇంకా ఒకేసారి అక్కని కూడా పిలిచి, అలాగే మా దగ్గర ఇంకో వేరే ఆంటీ వాళ్ళు కూడా రెంట్కుంటారు, వాళ్ళని అత్త కోడలు ఇద్దరు ఉంటారనమాట. ఆ ఆంటీని ఆ సిస్టర్ని ఇద్దరిని పిలిచి ఇంకా నేనైతే జెస్సీతో పాటు ఒక నలుగురికి అయితే తాంబూలం ఇచ్చాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, ఇంకెవరిని పిలవలేదు నేను. అమ్మవారితో పాటు ఐదుగురు అనుకున్నాను అనమాట. ఇంకా అలా వీళ్ళకైతే తాంబూలం ఇచ్చాను. ఇంకా అదైతే నేను వీడియో అయితే షూట్ చేయలేదనుకోండి. ఇక్కడ ఏంటంటే బ్లెస్సింగ్స్ నేను చిన్నదాన్ని అక్క కంటే తీసుకోవద్దు అంటే లేదమ్మా ఇప్పుడు అమ్మవారితో సమానం కదా, ఇప్పుడు అదంతా పట్టించుకోకూడదు అని చెప్పేసి అక్క అయితే చెప్తున్నారు. ఇంకా జెస్సీకి కూడా పసుపు పోస్తుంటే ఇంకా జెస్సీకి మీద మేము ఏదో కామెడీ చేస్తున్నాం అనమాట. తనకు చకలిగిలు అవుతుందంట కాళ్ళకి, ఇంక ఇదంతా ఏంటా అని చెప్పేసి దానికి కొంచెం జెస్సీకి అయితే తాంబూలం తీసుకోవడం కొత్త ఏమీ కాదండి. మేము ఇంతకు ముందున్న ఇంట్లో ఆంటీ అయితే మాకంటే ముందు జెస్సీకి తాంబూలం ఇస్తారు. అంటే ఎవరినైనా ముత్తైదులను పిలిచినప్పుడు అందరికంటే ముందు జెస్సీకే తాంబూలం ఇస్తారు. అదేంటి అంటే బాల బాలలకి అంటే స్వచ్ఛమైన మనసు ఉంటుంది చిన్నపిల్లలకి. అలాగే బాల ముత్తైదు అంటే ఏమో కన్య ముత్తైదు సంథింగ్ ఏదో చెప్తారు ఆంటీ. ఆంటీ బాగా పూజలు చేస్తారు. ఆ ఆంటీ అయితే ఆ జెస్సీని ఇంకా అంటే అమ్మవారి స్వరూపంలాగా భావించి భావిస్తారనమాట చిన్నపిల్లల్ని కూడాను. అందరూ అంతే భావిస్తారనుకోండి. అట్లా జెస్సీకి అయితే ఇంక ఇట్లా అలవాటైనమాట తాంబూలం తీసుకోవడం. ఇక్కడ ఏంటంటే ఇస్తినమ్మ వాయినం అంటే పుచ్చుకుంటినమ్మ వాయినం అనాలి కదా, జెస్సీకి పుచ్చుకుంటిని అనే మాట అస్సలు రావట్లేదు, ఏదేదో మాట్లాడేస్తుంది అనమాట. ఇంక దానికోసం అక్క కరెక్ట్గా పలికేంతవరకే చెప్పిస్తానే ఉంది కాదనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు వచ్చారు, అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు వచ్చి మా ఇంట్లో కూడా తాంబూలం తీసుకొని కొంతసేపు ప్రసాదం పెట్టారు. ఇంకా I mean ప్రసాదం పెట్టాను ఆంటీ వాళ్ళకి అందరికీను. కొంచెం వాళ్ళు కూడా తినేసి ఇంకా వెళ్ళిన తర్వాత పిల్లలకైతే అన్నం పెడుతున్నాను అనమాట. ఇంకా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినట్టుగా అనిపించింది. మార్నింగ్ అయితే నైట్ మా వారు పెద్ద కర్మ అని చెప్పాను కదా, విజయవాడ వెళ్ళారు. అక్కడి నుంచి వచ్చేసరికి నైట్ వన్ ఓ క్లాక్ అయింది. అప్పటి వరకు అసలు నిద్రపోలేదు. వన్ ఓ క్లాక్ పడుకున్నాము, ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ లేసాను అనమాట. సో అస్సలు నిద్ర సరిపోలేదు, అలాగని చాలా టైర్డ్గా ఉన్నాను. ఇంకా లక్కీ అయితే వంగిపోయి ఫోన్ చూస్తున్నాడు అనమాట. లక్కీ అనగానే ఇంకా వీడియో పెట్టగానే స్ట్రైట్గా నిలబడతారు, మళ్ళీ నార్మల్ అయిపోతాడు, మళ్ళీ వీడియో పెట్టగానే మళ్ళీ స్ట్రైట్గా అయిపోతాడు, ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా జెస్సీ అయితే
రెండు షెల్ఫ్లు తీసుకుంటా అని చెప్పేసి ఇంక రెండు ఫోటోలు అయితే తీసుకుందండి. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంక ఇలా టీవీ చూస్తున్నారు. ఇదండి వీడియో. నా సింపుల్ వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.